Welcome to R S News.
తమ్ముడు బండి అదా మీ బండి
వస్తున్నావయ్యా.
వాళ్ళు ఎవరున్నారా? ఎవరు బండ్లు పోతాను?
వాడు జోషిగాడు వాడిని దింకోకపోయారు బట్ ఆఫీస్
రా రా సుబ్బన్న వెనక్కి రా.
అయ్యో ఇట్లే
బండి కూడా కట్ చేసింది అంత ఎంత స్పీడ్ వస్తే అంత పోతుంది.
బాగా దెబ్బతీపింది.
పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఫుల్గా తాగేసి వచ్చి
ఏ తాగేసి తోలినారట, తాగే తోలుతారు.
ఇంజిన్తో కూడా పైకి లేసింది అది దెబ్బకి.
ఏముండదా, సీటే లేచిపోయింది.
లోడు నిదానంగా వస్తున్నా అన్న.
ఆ పక్క నుంచి వచ్చేవాడు
ఆ ఇక్కడ నిదానంగా వస్తున్నాము, ఇట్టే పోయాం అప్పుడే. ఇతను బాగా తెగి తెగి తాగేసి వచ్చి కుట్టుపాను తెంగన్నా, ఫుల్గా తాగేస్తున్నాడు, కొట్టేసాడు.
ఫుల్గా తాగేస్తున్నాడు. రావడం రావడం కొడేసాడు. ఆ అబ్బాయికి ఏం జరిగింది?
అబ్బాయి ఇక్కడ పెదం చినిపింది బాగా.
బాగా దెబ్బ. ఇతనికి ఏం కావాలా?
ఇతనికి ఏం చిన్న చిన్న దెబ్బలే
తాగేసి వచ్చిన అతనికి ఏం కావాలా? తాగకుండా వచ్చిన అతనికి దెబ్బలు తగిలాయి.
బాగా తగిలాయి అంతేనా?
బా సూపర్. అయితే దెబ్బలు ఎక్కువ తగిలినట్టున్నాయి.
అదేనా?
లోపలిది మనం ఫేసే చూసుకోవాలి. ఫోన్ నెంబర్ చెప్పాలి.
మీడియా వాళ్ళు.
Six two eight one three one three zero.
ఏం బాబు, ఏ ఊరు మీది?
ఎక్కడ జరిగింది?
ఏడైనా నీకు తెలీదా?
ఏ ఊరు మీది?
ఎక్కడైనా మంది ఆపన.
ఏం పేరు నీ పేరు? ప్రసాదా?
ఎవరు బండిదే
తెలీదయా, సీటు కూడా లేచిపోయిందినా, తెలీదు ఎవరనేది కూడా తెలియదు.
పర్సన్లు ఎవరని కదా అసలు.
హాస్పిటల్ తీసుకు తాగేసి ఎంత స్పీడ్గా తోలుంటే బండి ఎట్టు అయిపోతుంది.
ఇది కరెక్టేనంట.
బండి ఆడున్న బండి ఆడ ఎత్తుకొచ్చి పెట్టారు.
రాజన్న లేదు గమ్మున్నా.
ఓరే నేనున్నాను కదా బండి తీసి పెట్టినప్పుడు.
ఉండు లడా.
ఓ నవీన్ ఉన్నాడు కదా పాప.
ఎవరా బండి ఆ నుంచి ఎత్తుకొచ్చి పక్కకి ఎత్తుకొచ్చి పెట్టింది. ఈడ మా బస్సు వస్తుంది అడ్డామని సైడ్ పెట్టారు.
ఆ పక్కన బండి ఈ పక్క వచ్చింది.
ఓరి ఇదో ఈ బండి కల్లా ఆడ కూర్చొని పెట్టావు
చూడు ఏడు ఏడు చూడు మావా.
అదే బండి పైన.
బండి.